Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం బీట్రూట్తో హెల్దీ హెల్దీ అయిన స్వీట్ చేసుకుందామండి. చూడండి, మనం కట్ చేసుకున్న ముక్కలు ఇలా చూడాలి, ఎంత బాగున్నాయో చూసారా. ఇది హెల్దీ హెల్దీ అయినదండి. పిల్లలకి మనం ఉండదు కదండి, ఎవరికైనా సరే కొంతమందికి మనం ఇలా చేసి పెడితే పిల్లలు చాలా బాగా తింటారండి. తీగ బాగా టేస్టీగా బాగా హెల్దీగా ఉంటారండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. ఈ రెసిపీ అయితే అద్దరిపోతుంది. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you. ఒక టిన్ అయినా ఏదైనా తీసుకోవచ్చండి, కేక్ టిన్ అయినా సరే తీసుకొని మనం అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మనం వేసుకొని బాగా బ్రష్ చేసుకోవాలి అంతటిని. రాసుకున్న తర్వాత మనం చూడండి డ్రై ఫ్రూట్స్ అయితే మనం ఇలా వేసేసుకోవాలి. బాదం ఉన్నా మన దగ్గర ఏమున్నా వేసుకోవచ్చు. నేను బాదం జీడిపప్పు వేసుకుంటున్నానండి. వేసుకున్నాక మనం ఇది పక్కన పెడదామండి. ఇప్పుడు ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఒకటి బీట్రూట్ తీసుకోవాలండి. తీసుకొని మనం శుభ్రంగా కడిగి కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం, జ్యూస్ చేసుకుందాం. చూడండి, మిక్సీ జార్లో వేసి నేను జ్యూస్ చేసుకున్నానండి. డ్రింక్ బాగా ఫిల్టర్ చేసి ఈ కప్ అయితే అయింది మనకు గిన్నె. ఇప్పుడు ఇది పక్కన పెడదాం. మనం ఒక ఫ్రై పెన్ అయినా కడాయి అయినా గిన్నె అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి. తీసుకొని మనం చేసుకున్నాం కదా, ఇందులో ఇది బీట్రూట్ జ్యూస్ అండి, మనం ఫిల్టర్ చేసుకున్నది ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం ఇందులో చూడండి ఈ స్పూన్తో రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. మనం చూడండి రెండు వేసుకున్నా, ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలి. ఒక గిన్నె మనకు బీట్రూట్ జ్యూస్ అయితే అలాగే ఒక గిన్నె మనకు చక్కెర అండి, చక్కెర వేసుకోవాలి. పంచదార ఇందులో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. నేనైతే స్టవ్ మీద పెట్టలేదండి, కిందని అన్నీ కలుపుకుంటున్నాను. ఇలా పెట్టామండి. బాగా కలుపుకుంటానే ఉడికించుకోవాలి మనం, ఉండలు కట్టకుండా. అలాగే బాగా కలుపుకుంటా ఉడికించుకోవాలండి. చూడండి ఇలాగా ఉండలు కట్టలేదు. ఇప్పుడు మనం ఒక చెంచా మనం నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. చూడండి ఇలాగైతే అయిపోయింది మనకు. ప్యాన్కి అయితే అంటుకోలేదండి, చూసారా. ఇలాగ మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం. మనం నెయ్యి రాసుకొని పెట్టుకున్నాం కదండి, దీంట్లోనే మనం ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని అంతటిని ఇలా చేసుకోవాలి.
ఇలాగ అంతటిని మనం సెట్ చేసుకుందామండి. సెట్ చేసుకొని ఇలాగే పెడదామండి. బాగా చల్లారాక మనం కట్ చేద్దాం. చూస్తామండి మనం చల్లారిపోయింది మనకు బాగా. ప్లేట్లో తీసేసుకుందామండి. ఒక ప్లేట్ తీసుకొని మనం ప్లేట్లో తీసేసుకోవాలి. వావ్, చూసారా, ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసుకుందాం. మనం ఇలా కట్ చేసుకోవాలి ముక్కలు, మన ఇష్టం అండి, ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి మనం. అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన రెసిపీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.